తులారాశి. తులారాశి అనగానే మనందరికీ సాధారణంగా గుర్తొచ్చేది ఏమిటి అంటే త్రాసు. ఈ తులారాశి వారు కూడా ఏంటంటే వెరీ క్యాల్కులేటెడ్గా ఉంటారు అండ్ వెరీ గుడ్ మేనేజర్స్ అన్నమాట. వీళ్ళు బాగా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ తులారాశి చూడగానే తుల అంటే ఒక త్రాసులో ఓ పక్క బొగ్గు పెట్టండి, ఓ పక్క బంగారం పెట్టండి, అది సమానంగా తూస్తుంది. అంటే నేను బొగ్గు నా యొక్క త్రాసులో పడితే ఒకలా ప్రవర్తిస్తా, ఈ యొక్క బంగారం పడితే ఒకలా ప్రవర్తిస్తా అనేటువంటిది ఆ యొక్క త్రాసుకు ఉండదు. అలాగే వీరు కూడా ఎంతటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా వీరి క్యాల్కులేషన్స్ త్రూ వాళ్ళు బయటపడేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి విశేషంగా స్వాతి నక్షత్రం, చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు కూడా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రాలు. ఈ తులారాశిలో విశేషంగా స్వాతి నక్షత్రం లక్ష్మీ నరసింహస్వామి నక్షత్రం కాబట్టి ఈ తులారాశి వారికి విశేషంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ప్రతి గురు శుక్రవారాలు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడము, పూజ చేయడము విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ద్వితీయ స్థానమైనటువంటి వృశ్చికంలో సంచారం చేయడం వలన మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఉన్నటువంటి రుచక యోగాన్ని ఉపయోగించుకొని మంచి బిజినెస్ కానీ, మంచి వాక్శుద్ధి కానీ, మంచి సర్కిల్ కానీ ఏర్పాటు చేసుకోవడం వీరికి యోగ్యంగా ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి వారి యొక్క జాతకాన్ని ఇంకా బాగా మనం విశ్లేషణగా తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.